Hi everyone, good morning friends. బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మార్నింగ్ అయితే లేచానండి. వాళ్ళ స్కూల్ అయితే పిల్లలకి సెలవు అనమాట, లేదు అయినా సరే ఇంకా వండాలి కదా. ఓకే, బయట పని అంతా క్లీన్ చేశాను, బట్టలు నానబెట్టేసుకున్నానండి, రైస్ పెట్టేసాను, జావ కాసాను. ఇంకా డై జావ అయితే డైలీ ఎప్పుడూ ఉంటుందండి మా మామయ్యకి, మా హస్బెండ్కి, మళ్ళీ మా చిన్న పాపకు గ్లాస్ ఇస్తానమాట. కర్రీ అయితే వంకాయ బంగాళదుంప అయితే వండుతున్నాను అనమాట. చాలా బాగుంటుందండి. సిమ్లో పెట్టి కర్రీ బంగాళదుంప వండామంటే అసలు కూర సూపర్ టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. నాకు చాలా ఇష్టము. సో పనిలో పని ఎలాగో బంగాళదుంప వండుతున్నాను కాబట్టి ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా నేను చపాతీ అయితే చేద్దామని ఇంకా చపాతీ పిండి అయితే వేసుకున్నాను అనమాట. సో ఇంకా కలపలేదు. సో కర్రీ అయితే ఉడుకుతూ ఉందండి, చూస్తున్నారు కదా. ఇంకా నాకైతే డ్యూటీ టైం అవుతుంది, వాళ్ళ బస్సు అయితే ఉండదండి, మా హస్బెండ్ దింపుతారు. ఓకే, చూసారు ఫ్రెండ్స్, నేనైతే వంట చేస్తుంటే నూనె పడింది అనమాట. అసలు నిజంగా చాలా పెయిన్ అయితే వచ్చేసింది అనమాట. ఆ బ్యాంగిల్స్ రాపడికైతే ఇంకా ఎక్కువైపోతుంది, ఇంకా బ్యాంగిల్స్ తీస్తే ఇంకా బాగోదని చెప్పి అలాగే ఉంచేసుకున్నాను. ఓకేనండి, చపాతీలు అయితే ఇంకా చేసేసాను అనమాట. ఆల్మోస్ట్ కర్రీస్ కూడా అన్ని ప్రిపేర్ అయిపోయినాయి, లంచ్ అయిపోయింది. మా పిల్లలకైతే ఇంకా లంచ్ బాక్సులు ఇవాళ ఏం లేవు కాబట్టి సో ఇంకా వండి నాకు ఒకరిలోనే ఉంచేస్తానమాట. ఓకేనండి, ఇంకా వంటగదిలోంచి అయితే బయటకు వచ్చేసాను. ఒక కాఫీ తాగుదాం అనుకున్నాను కానీ టైం సరిపోదండి, ఎందుకంటే టైం వర్షం పడుతూ ఉంది, అందులోనూ ఇంకా టైం అయిపోతూ ఉందన్నమాట. ఓకే, ఇంకైతే బట్టలు అయితే ఉతికేస్తున్నాను. బట్టలు ఎక్కువగా ఉంటే అంటే దుప్పట్లు కండవాలు లాంటివి ఉంటే నైట్ నానబెడతానండి. డైలీ వేర్ మనం యూనిఫామ్స్ ఉంటే మాత్రం మార్నింగ్ ఒక half an hour one hour నానితే సరిపోతాయి కదా, కాబట్టి అయితే మార్నింగ్ అయితే నానబెట్టేసుకుంటున్నాను. ఇవైతే వాష్ చేసి ఆరేసేసాయి. ఇంకా నేనైతే రెడీ అవ్వాలన్నమాట. ఇంకా మా హస్బెండ్ని అయితే ఇంకా నేను ఇంకా నిద్ర లేపలేదు, ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే లేచి రెడీ అవుతారనమాట తనైతే. ఓకేనండి, ఇంకైతే నేను రెడీ అయిపోయాను. ఇంకా పిల్లలకైతే టిఫిన్ చేయండి, అన్నం తినండి, లేదంటే కొడతానని చెప్పేసి ఓకే నేనైతే ఇంకా డ్యూటీకి అయితే వెళ్తూ ఉన్నాను. మా చిన్న పాప అయితే
వెనక్కి తిరగమ్మా. వెళ్ళు.
వంద రూపాయలు ఇచ్చిందని ఆ వంద రూపాయల కోసం ఎన్నిసార్లు తిడుతున్నాను నాన్న. మరి తాత వాళ్ళు అత్త ఇచ్చారంట, మరి దానికి నువ్వేమో అవజేసావు.
ఎల్లు బా. తాత ఇచ్చాడు.
నాన్నకి నాన్నగారు.
ఎలక ఎలక.
Bye Lucky.
Bye bye మా బాయ్.
ఓకే అండి, ఇంకైతే వచ్చేసాం అనమాట. ఇదైతే దానమ్మ గుడి టెంపుల్, చాలా బాగుంటుందండి ఇక్కడ. ప్రతి మంగళవారము అలాగే సండే కూడా సో జనాలు ఎక్కువగా వస్తారనమాట. అంటే సో మహిమగల దేవత కాబట్టి సో అందరూ వచ్చి పెట్టుకుంటూ ఉంటారు ఇక్కడ. ఇంకా దీన్ని చాలామంది నమ్ముతారండి. ఇది కరెక్ట్గా మా ఊరికి ఫైవ్ అంటే త్రీ కిలోమీటర్స్ వన్ కిలోమీటర్లోనే ఉందన్నమాట.
చాలా ఫేమస్ అన్నమాట. ఓకే, ఇంకా నేను మా హస్బెండ్ అయితే వెళ్తూ ఉన్నాము బండి మీద. ఇంకా చూడడానికి వెదర్ కూడా చాలా బాగుంది ఇవాళ. సో వర్షం పడి ఆగిపోతే వెదర్ చాలా బాగుంటుందండి, దుమ్ము లేవదు, అలాగే చెట్లు కూడా చాలా క్లీన్గా ఉంటాయన్నమాట. వచ్చే గాలి కూడా చాలా ప్రశాంతంగా చాలా ప్లజెంట్గా ఉంటుందన్నమాట. నాకు వర్షం పడి తర్వాత క్లైమేట్ చాలా బాగా నచ్చుతుంది. సో మీలో ఎంతమందికి ఆ క్లైమేట్ అంటే ఇష్టమో సరే కామెంట్ బాక్స్లో అయితే పెట్టండి. చూసారు కదండి మా పల్లెటూరు ఎంత బాగుందో. నిజంగా నాకు పెళ్ళైన కొత్తలో అయ్యి బాబు ఇన్ని పొలాలు దాటుకొని వెళ్ళాలా అనుకునేదాన్ని అనమాట. ఎందుకంటే మా పుట్టింటికి వేసి అయితే సో పొలాలు పొలాల్లో నుంచి అయితే వెళ్ళారనమాట. బట్ ఇక్కడైతే చూసారు కదా ఎన్ని పొలాలు ఉన్నాయో. ఇంక వర్షము బాగా వరదలు వచ్చేసినాయి అంటే నాకు తెలిసి ఎప్పుడు రాలేదు లేండి, రోడ్డు ఎక్కలేదన్నమాట వాటర్ వర్షము. కాకపోతే మా అత్త మా అత్తగారింటి దగ్గర అయితే బాగా మునిగిపోయాయి అనమాట. నిజంగా స్టెప్స్ దగ్గరికి అంతా వచ్చేసాయి. చాలా రోజులు స్కూల్కి కూడా వెళ్ళని రోజులు అయితే ఉన్నాయన్నమాట. ఎందుకంటే వరద వచ్చేసిందంటే ముందు మా ఊరు మునిగిపోతుంది అనమాట. ఓకేనండి, ఎందుకంటే పల్లె ప్రదేశాలు అంతా అలాగే ఉంటాయన్నమాట. నాకు నిజంగా వరద అంటే ఎక్కడ నెల్లూరులో తెలియదు, కానీ పెళ్ళయ్యాకైతే వరద అంటే ఇది చాలా చాలాసార్లు అయితే చూశాను అనమాట. ఎందుకంటే పక్కన పల్లెలన్నీ మునిగిపోయాయి. చూసారు కదా, వరదకి కారణం ఇదేనండి. ఈ వాటర్ ఎక్కువ అయిపోయిందంటే వరద వచ్చేస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడైతే పులుసు చేపలు కూడా వచ్చే టైం అనమాట. ఎందుకంటే మనకి ఎర్రని ఎర్ర కాలువ ఎర్ర నీళ్ళు ఎప్పుడైతే వస్తాయో పులుసు చేపలు అప్పుడే వస్తాయన్నమాట గోదావరిలో. ఓకేనండి, మరొక వీడియోతో మేము ఉంటాను.